Hi friends, welcome to our channel. నమస్తే అండి. ఈరోజు టాపిక్ వచ్చేసి andhra pradesh లో ఉన్నటువంటి మహిళలందరికీ కొత్తగా వచ్చినటువంటి కూటమి ప్రభుత్వం మంచి శుభవార్త అయితే చెప్పబోతుంది. ఆ శుభవార్త ఏంటని చెప్పేసి ఈ వీడియోలో మీకు స్టెప్ బై స్టెప్ అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో కూటమి ప్రభుత్వం ఎన్నికల హామీలో భాగంగా ఏదైతే సూపర్ 6 పథకాలకు సంబంధించి ఇచ్చినటువంటి హామీలో అతి ముఖ్యమైన పథకము ఆడబిడ్డ నిధి అండి. సో ఆడబిడ్డ నిధి సంబంధించి మనకి త్వరలో అప్లికేషన్ ప్రాసెస్ అనేది అప్డేట్ చేయడం జరుగుతుందని చెప్పేసి మనకి గవర్నమెంట్ నుంచి అఫీషియల్గా వచ్చిందా, ప్రధానంగా వాట్సాప్ గ్రూప్లలో చాలా వాట్సాప్ గ్రూప్లలో ఈ మెసేజ్ అయితే ఫార్వర్డ్ అవుతుంది. సో ఇది మనకి నిజమా లేకుంటే ఫేక్ అని చెప్పేసి ఈ వీడియోలో మీకు తెలియజేస్తాను. ప్రధానంగా మనకి అఫీషియల్గా గవర్నమెంట్ నుంచి వచ్చిందా లేకుంటే ఎవరైనా ఇట్లా ఫేక్ పంపిస్తున్నారా అని చెప్పేసి ఈ వీడియోలో మీకు తెలియజేయడం జరుగుతుంది. సో ప్రధానంగా ఎన్నికల ప్రచారంలో శ్రీ నారా chandrababu naidu సార్ ఎవరైతే ఉన్నారో వాళ్ళైతే మనకి మెన్షన్ చేయడం జరిగింది. సో సూపర్ 6లో భాగంగా ఆడబిడ్డ నిధి సంబంధించి ప్రతి కుటుంబంలో 18 ఏళ్ళు నిండినటువంటి మహిళలు ఎవరైతే ఉన్నారో వారందరికీ 1500 రూపాయలు ప్రతి నెల వారి యొక్క బ్యాంక్ అకౌంట్కి వేస్తామని చెప్పేసి ఎన్నికల ప్రచారంలో అయితే చెప్పడం జరిగింది. ఆ చెప్పిన పరంగానే మనకు త్వరలో ఈ పథకం అయితే అమలు చేయడం జరుగుతుంది. సో ఈ పథకం ఎవరు చేస్తారు ఏంటని చెప్పేసి కొన్ని రోజులు అయితే వెయిట్ చేయాల్సి ఉంటుంది. ప్రధానంగా గ్రామ వార్డు సచివాలయంలో అయితే అప్లై చేయాల్సి ఉంటుంది. అప్లై చేసినప్పుడు మనకి ఎటువంటి డాక్యుమెంట్ కావాలి, వాటికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ అయితే రావడం జరుగుతుంది. సో ప్రధానంగా వాట్సాప్ గ్రూప్లలో ఎక్కువగా వస్తున్నది ఏంటని చెప్పేసి ఈ వీడియోలో మీకు తెలియజేస్తాను. అది ఎంతవరకు నిజమా లేకుంటే గవర్నమెంట్ నుంచి వచ్చిందా అని చెప్పేసి ఈ వీడియోలో మీకు తెలియజేయడం జరుగుతుంది. సో ప్రధానంగా ఎన్నికల ప్రచారంలో ఇచ్చినటువంటి కూటమి ప్రభుత్వం ఏదైతే సూపర్ 6లో భాగంగా ఆడబిడ్డ నిధి సంబంధించి 1500 రూపాయలు పొందాలంటే వాటికి సంబంధించి ఒక కొన్ని గైడ్లైన్స్ కానీ కొన్ని విధి విధానాలు అనేది ఇంకా ఎటువంటి అప్డేట్ అయితే తీసుకురాలేదు గవర్నమెంట్. సో ప్రధానంగా ఇక్కడ మనకి ముఖ్యంగా వాట్సాప్ గ్రూప్లో వస్తున్నటువంటి మెసేజ్ పరంగా మీకు తెలియజేస్తానండి. సో ప్రధానంగా ఇక్కడ ఆడబిడ్డ నిధి పొందాలంటే 1500 రూపాయలు పొందాలంటే ప్రతి ఒక్క మహిళ 18 సంవత్సరాలు నిండి ఉండాలని చెప్పేసి ఇక్కడ మెన్షన్ చేయడం జరిగింది. సో అదైతే అందరికీ తెలిసిన విషయమే, అదైతే ఓకే, మంచి పాయింటే. తర్వాత మనకి రేషన్ కార్డు అలాగే ఆధార్ కార్డు ఇది కూడా ఓకే అండి. సో ఇక్కడ మనకి మెయిన్గా ఒక అప్డేట్ చేయడం జరిగింది, జనన ధృవపత్రం. సో జనన ధృవపత్రం అనేది చాలా వరకు అయితే ఓల్డ్ 30 ఏళ్ళు వెనక ఉన్న వాళ్ళకి ఈ జనన ధృవపత్రం అనేది ఉండకపోవచ్చు. కాబట్టి ఈ జనన ధృవపత్రం కూడా కావాలని చెప్పేసి ఇక్కడ వాట్సాప్ గ్రూప్లలో మనకి ఈ మెసేజ్ అయితే రావడం జరుగుతుంది. సో గవర్నమెంట్ నుంచి ఎటువంటి అప్డేట్ అయితే రాలేదని చెప్పేసి నేను అనుకుంటున్నాను. సో ప్రధానంగా అయితే మనకి ఖచ్చితంగా ఈ పథకం వస్తుందని చెప్పేసి ముందుగానే ఒక జీవో అయితే రిలీజ్ చేయడం జరుగుతుందండి. ఖచ్చితంగా సూపర్ 6లో భాగంగా ఇదివరకు ఏదైతే మనకి సూపర్ 6లో భాగంగా పింఛన్ పంపిణీ అనేది మనకి ముందుగానే ముందస్తుగా చెప్పి ఒక జీవో రిలీజ్ చేసి మేము పింఛన్ పెంచుతున్నాము, సో పింఛన్ ఈ విధంగా డిస్ట్రిబ్యూట్ చేస్తున్నాము సచివాలయం ద్వారా అని చెప్పేసి మనకు రిలీజ్ చేయడం జరిగింది. సో దీన్ని బట్టి చూస్తే ఇది మనం ఫేక్ అనే అనుకోవచ్చు. సో ఇక్కడ మనకి ముఖ్యంగా రేషన్ కార్డు ఉండొచ్చు. సో రేషన్ కార్డు కరెక్టే అండి, అలాగే ఆధార్ కార్డు కరెక్టే. అలాగే ఎవరైతే 18 సంవత్సరాల నుండి మహిళలు ఎవరైతే ఉన్నారో వారికి బ్యాంక్ అకౌంట్ ఉండాలి, బ్యాంక్ అకౌంట్కి ఆధార్ నెంబర్ లింక్ అయి ఉండాలి, అలాగే మొబైల్ నెంబర్కు లింక్ అయి ఈ డాక్యుమెంట్స్ అయితే కరెక్ట్. సో జనన ధృవపత్రం అనేది ఎంతవరకు కరెక్టు, ఎంతవరకు అబద్ధం అనేది మనం ఇంకా వెయిట్ చేయాల్సి ఉంటుంది. సో గవర్నమెంట్ నుంచి అయితే ఈ అప్డేట్ అయితే రాలేదండి, ఇదైతే ఫేక్ అని చెప్పేసి నేను అనుకుంటాను. మీ యొక్క అభిప్రాయం చెప్పండి, ఇది ఫేకా లేకుంటే రియల్ అని చెప్పేసి మీ కామెంట్ సెక్షన్లో మీరు తెలియజేయండి. సో ఇదండి ఆడబిడ్డ నిధికి సంబంధించినటువంటి అప్డేట్. మరొకసారి మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను. Thank you so much. జై హింద్.